నిన్న కాంటినెంటల్ హాస్పిటల్లో మన బకాసం బకాహం పంతులు గారు ప్రెస్ మీట్ పెట్టారు. ఒక లెటర్ మోహన్ బాబు గారు పోలీసు వాళ్ళకి ఇచ్చారు. ఎందుకు అలా ఇచ్చారు? మనోజ్ నిజంగా ప్రాణహాని కలిగించే వ్యక్తి అని ప్రెస్ మీట్ పెట్టారు. ఇప్పుడు విషయం ఏంటంటే, ఈ వీడియోలో నేను చెప్పేది ఏంటంటే, బకాహం పంతులు గారు, అదే ఇప్పుడు బకాహం పంతులు అనకూడదు, శ్రీ మా ఆర్టిస్ట్ అసోసియేషన్ మంచు విష్ణు గారు ఎంత జెన్యున్గా ఎంత ప్రాపర్గా మాట్లాడారు అంటే, మామూలుగా మా మా విష్ణు ఎక్కడన్నా మాట్లాడితే అత అని మాట్లాడతాడు, నాలుగు మందం ఆయనకి. మా నాన్న కాదు, మా నాన్న కానీ ఈ నాన్న కాదని మాట్లాడి బాగా ట్రోల్ అవుతుంటాడు. కానీ ఈసారి ట్రోల్ చేయడానికే లేదే, ఆ అవకాశమే లేదే. అటువైపు మనోజ్ కి హింట్ ఇస్తున్నాడు, అలాగే ప్రెస్ వాళ్ళకి రిప్లై ఇస్తున్నాడు, వాళ్ళ నాన్నని కవర్ చేస్తున్నాడు, వాళ్ళ నాన్న టీవీ నైన్ రిపోర్టర్ కొట్టినందుకు సారీ చెప్తున్నాడు, అన్నీ ఒక్క మాటలో ఇన్ని సమాధానాలు చెప్తున్నాడు. మనోజ్ బౌన్సర్స్ని తీసుకొని మీ నాన్నగారి మీదకి వచ్చాడు, అది కరెక్టేనా అంటే అప్పుడు మంచు మీ విష్ణు ఏం చెప్పాడో తెలుసా? అఫ్ కోర్స్ అది దాని గురించి నేను మాట్లాడకూడదు, కానీ నేనైతే అలా చేయను. మనోజ్ బౌన్సర్స్తో ఇంటి మీదకి వచ్చాడు, దానికి మీరేమంటారు అంటే నేనైతే అలా చేయను అని చెప్పాడు. అంటే దాన్ని బట్టి ఏంటి అర్థం? మనోజ్ ఇలా చేయడం తప్పు అని ఇండైరెక్ట్గా చెప్తున్నాడు. మనోజ్ బౌన్సర్స్ని తీసుకుని ఇంటి మీదకి వెళ్ళడం కరెక్ట్ కాదు అని చెప్తున్నారు. రిపోర్టర్ని కొట్టడం అలా జరగకుండా ఉండాల్సింది, కానీ మా నాన్నగారికి ఉన్న ఎమోషన్ వల్ల, ఆయనకు ఆ పరిస్థితిలో ఉన్న కోపం వల్ల అలా జరిగింది, అలా కొట్టాల్సి వచ్చింది. అందుకు నేను మా నాన్నగారి తరపున అడుగుతున్నాను, క్షమించండి అని బకాహం, సారీ నోటికి వచ్చిందే బకా బకాహం అనే వస్తుంది. మంచు విష్ణు గారు చాలా క్లియర్గా వాళ్ళని ఎక్స్క్యూజ్ చేయమని అడిగారనమాట. ఇంకా గన్స్ అంటే మోహన్ బాబు గారికి ఉన్న ఆవేశము, ఆయనకున్న మెంటల్ ఎబిలిటీ కారణంగా ఎప్పుడు ఏమైనా కొడతాడేమో, శాంతి భద్రతలకి నష్టం వాటి వాటిల్లుతుందేమో అని ఆయన దగ్గర రెండో మూడో పిస్తల్స్ ఉన్నాయి. ఒకటేమో హ్యాండ్ గన్ను, ఇంకోటేమో పెద్దది అంట, మనకు తెలీదు, మనం అవన్నీ మనకు చెప్పరు కదా. రెండు మూడు గన్స్ ఉన్నాయి. ఆ గన్స్ని పోలీస్ స్టేషన్లో సరెండర్ చేయమని తొమ్మిదిన్నరకి నోటీసులు ఇచ్చారు. పదిన్నరకి వెళ్ళి ఇచ్చేసి గన్స్ సరెండర్ చేసి వచ్చారనమాట. ఇక్కడ మంచు విష్ణు ఇంకో విషయం కూడా క్లారిటీ చేశారు. మీరు సరే బ్రదర్స్, మీరు మీడియా వాళ్ళు మిమ్మల్ని కొట్టారు అని అంటున్నారు, సరే కొట్టారు, కెమెరాలు పలగొట్టారు, అది దురదృష్టం కావచ్చు. కానీ ఆయన పిలిచినప్పుడు, మోహన్ బాబు గారు పిలిచినప్పుడు మీరు వెళ్ళింటే బాగుండేది కదా, ఆయన మాట్లాడేవారు, ఆయన మిమ్మల్ని పిలవలేదు కదా అని చెప్పాడనమాట. మొత్తానికి చాలా క్లియర్గా అద్భుతంగా అర్థమయ్యేలాగా బకాహం సారీ మన మంచు విష్ణు గారు మాట్లాడారు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.